అంటే ప్రత్యేకించి నాకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే మిర్యాలగూడ ఆర్డీఓ కానివ్వండి, తర్వాత ఆర్డీఓ ఈస్ట్ ఇక్కడ రంగారెడ్డి కానివ్వండి, మోస్ట్ కాంప్లికేటెడ్ డిస్ట్రిక్ట్స్ ఇవి రెండు కూడా. ఈ రెండు డిస్ట్రిక్ట్స్లో కూడా దాదాపు త్రీ ఇయర్స్ పనిచేయడం జరిగింది. అంటే అక్కడ మిర్యాలగూడలో డ్రాట్, కంటిన్యూస్ డ్రాట్ 3 ఇయర్స్ వచ్చిందండి, 2002 to 2004. ఆ కంటిన్యూస్ డ్రాట్లో కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ఎవ్రీ ఏ సిటిజన్ కూడా మనం ఒక ఇంట్లో బియ్యం గింజ లేదని చెప్పి నాకు కంప్లైంట్ రావద్దు. That was the main ideology of the collector గారు. అది చేయడం జరిగింది ప్రతి ఆల్మోస్ట్ ఆల్. అంటే అప్పుడు కూడా మనకు మిర్యాలగూడ టెంపరేచర్ అంటే 42 డిగ్రీస్, 43 డిగ్రీస్ సమ్మర్లో ఉంటుంది. ఆ టెంపరేచర్లో కూడా ఎక్కడెక్కడైతే ఈ వర్క్స్ అవుతున్నాయో, ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయో, ప్రతి విలేజ్, మండల్, తర్వాత చాలా మండలాలలో మనకు గంజి కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Whether it is CPM party అనుకోండి, గవర్నమెంట్ తరఫున అనుకోండి, అట్లా గంజి కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అటువంటి పరిస్థితుల్లో పనిచేసాం. అలాగే ఏంటంటే అక్కడ 100 ట్యాంక్స్ మనం ఫిలప్ చేయాలి. మొత్తం మిర్యాలగూడ డివిజన్లో 100 ట్యాంక్స్ ఉంటాయి. 100 ట్యాంక్స్ ఎందుకంటే that will be serving as drinking water sources to the rural people. ఆ 100 ట్యాంక్స్తో పాటు 6 మేజర్ కెనాల్స్, ఏది నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ మీద మళ్ళీ 6 మేజర్స్ ఉంటాయి. ఆ 6 మేజర్స్ కూడా ఒక్కొక్కటి 30 కిలోమీటర్స్, 40 కిలోమీటర్స్ మేజర్ అయితేనో ఫస్ట్ 1 to 150 kilometres major ఇది ఉంది లెఫ్ట్ కెనాల్. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ 6 మేజర్స్ 35 కిలోమీటర్స్, 40 కిలోమీటర్స్ మొత్తం అది టచ్ అవుతుంది. సో లాస్ట్ స్పాట్ వరకు కూడా వాటర్ వెళ్ళాలి. సో దానికోసం ఏమైందంటే కలెక్టర్ గారు 600 మెంబర్స్తో టీమ్ ఫామ్ చేశారు. Under the chairmanship of the RDO 600 members team. అందులో ఎస్సీ గారు, సిఈ గారు, తర్వాత ఇంజనీర్స్, మా revenue MROs, MPDOs, even VROs also, ఇంతమందితో team form చేసేసి day and night 24/7 we must inspect all the canals, all the tanks, all the sources. తర్వాత అప్పుడు తుమ్మల నాగేశ్వర గారు వారు రోడ్స్ అండ్ బిల్డింగ్ మినిస్టర్ ఉండ్రి. వారైతే స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్, నా పాలెం రిజర్వాయర్కు డెఫినెట్గా నిండాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, అది ఆయన ప్రెషర్. ఇక్కడ నల్గొండలో ట్యాంక్స్ డ్రింకింగ్ వాటర్ కాబట్టి అవి even they are the sources of the irrigation also. So వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వాటర్ని డైవర్ట్ చేస్తారు. So politicians, that is also irrigation అంటే one of the major activity, దాన్ని కూడా we cannot avoid. So tax పేయర్గా మేము మొదటి నుంచి ఒకటేనండి, ట్యాక్స్ పేయర్గా ఏంటంటే రెస్పాన్సిబిలిటీ ఆటోమేటిక్గా మేము ఏమనుకున్నా మా ఆలోచన లేకున్నా కూడా we are forced to, forced means happy happy thing only, we will pay the tax to the government. As మాకు ఫామ్ 16 అని ఉంటుంది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, దాని ద్వారా మా ఇన్కమ్ ఎంత ఉంటుందో స్టాండర్డ్ డిడక్షన్స్ పోయిన తర్వాత ఆ టాక్స్ పే చేస్తాం. So in that way we are very happy that we paid the taxes to the government right from our beginning.
మాకు ఎప్పుడైతే ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్స్లోకి వచ్చేసినామో ఆ రోజు నుంచి టాక్స్ పే చేస్తున్నాం. ఇంకోటి, ఆ ట్యాక్స్ పేమెంట్ కూడా ఇప్పుడే డిస్కస్ చేసినాం హనుమాన్ గారితో. యాక్చువల్గా nowadays every citizen is a tax payer as a matter of fact, either it is in the form of the income tax or GST or CST, CGST, every citizen now. అంతకుముందు కూడా మనం అనుకున్నాం, అంటే వీళ్ళు మనం చాలామంది కంప్లైంట్ చేస్తారు ఏమని అంటే వెల్ఫేర్ స్కీమ్స్ ద్వారా పబ్లిక్ మనీ అంత లూట్ అవుతుంది, వేస్ట్ అవుతుందని. కానీ but even every small person also now is paying the tax to the government, government of the state and government of the India, government of India, అందరికి ట్యాక్స్ కడుతున్నారు.